అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. ఇక ఈరోజు పదకొండు గంటలకు కేబినెట్ మీటింగ్ అయితే ఉండబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ అప్డేట్ని అయితే తీసుకురాబోతున్నారు. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, ఇంతకీ ఆయన యొక్క పథకాలకు ఆమోదం తెలుపుతున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ ఉంటుందని, ఈ కేబినెట్ మీటింగ్లో భాగంగా దేశవ్యాప్తంగా అంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వనున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ అప్డేట్ ద్వారా అంటే వారు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేయడానికి మనకు ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఇప్పటికే డబ్బులను విడుదల చేయాల్సిన కూడా అనేక కారణాల వల్ల ఏంటంటే డబ్బులు అయితే విడుదల లేట్ అయితే అయిపోయింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, ఏ పథకాల ద్వారా లబ్ధి చేకూరబోతుంది, ఏ ఏ పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకాల ద్వారా అప్లై చేసుకోకుండా ఉంటే ఈ యొక్క పథకాలకు తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్కి సంబంధించి రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఈ రెండు విడతల డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఇది మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక పిఎం కిసాన్ కింద కూడా పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలా రైతులకు ఇంకా డబ్బులు జమ కాలేదని ప్రభుత్వం అయితే గమనించింది. ఇక ఈ డబ్బులు జమ కానటువంటి రైతులను గుర్తించి వారికి ఏ కారణం చేత డబ్బులు పడలేదనే విషయాన్ని కూడా గతంలోనూ ఇప్పుడైతే మనకు స్పష్టం చేసిందనమాట. గతంలోనూ ఇప్పుడు కూడా స్పష్టం చేసి దాని ప్రకారమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయాలని కూడా నిర్ణయం తీసుకుంది. అలాగే ఈ పిఎం కిసాన్ ద్వారా చాలామంది రైతులకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం నో చెప్పబోతుంది. ఎందుకంటే ఇప్పటికే మనకు అర్హత లేని వారంతా కూడా ఈ పిఎం కిసాన్ పొందుతున్నారని, అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి నోటీసులు అనేది పంపిణీ చేయాలని, ఆ నోటీసుల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీరందరినీ కూడా లిస్ట్ నుంచి తొలగించి కొత్త వారికి అవకాశం ఇవ్వాలని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఉన్న రైతులందరూ కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు పొందాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఒకవేళ మీరు అక్రమంగా పిఎం కిసాన్ డబ్బులు పొందినా కూడా మిమ్మల్ని మళ్ళీ కూడా తొలగించేసి మీకు దగ్గర డబ్బులు అయితే రికవరీ చేయడం జరుగుతుందని కూడా మన ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ కానీ, అంటే ఈ పథకాలకు ముందుగా అప్లై చేసుకోవాలి. నేను గతంలో కూడా చెప్పాను ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది. ఇక అదే విధంగా మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. తప్పకుండా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందని వారు కానీ గతంలో ఏదైనా కారణాల చేత మీకు ఈ పిఎం కిసాన్ అంటే అన్నదాత సు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకున్న అప్రూవల్ కాని వారు, ఏదైనా బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం ఉన్నవారు, అలాంటి వారంతా కూడా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీరు యొక్క పథకాలకు మీకు దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్లో కానీ లేకపోతే మీ సేవా సెంటర్లో కానీ మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలుపునటువంటి నేపథ్యంలో రైతులకు ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీరు సిద్ధంగా ఉంటే మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే వేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక మరి కాసేపట్లో cm Chandra babu నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభం కాబోతుంది. ఇక ఈ కేబినెట్ మీటింగ్ పైన చాలామంది రైతులు అయితే ఆశలు పెట్టుకున్నారు. ఈ కేబినెట్ మీటింగ్లో మనకు ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయాన్ని ప్రకటిస్తుంది, దాని ప్రకారం మనకు డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉందని కూడా రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. కాబట్టి రైతులు ఈ విషయాలన్నీ గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని సిద్ధంగా ఉండండి. అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి మీకు డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నట్లు కూడా మరొకసారి అప్డేట్ అనేది తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మరి కాసేపట్లో cm Chandra babu నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఇంకా నేను ముందుగానే చెప్పినట్లు ఈ పథకాలకు అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు విడుదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుని ఈ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇక ఇప్పటికే సిసిఆర్సి కార్డులు పొందిన రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులు కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఇది మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఇందులో ఎటువంటి డౌట్ లేదు. అర్హత ఉంటే చాలండి, మన ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది డబ్బులు వేయడానికి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లు ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం జరుగుతుందని మరొకసారి అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా అప్డేట్స్ అన్నీ కూడా పొందాలంటే తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలన్నా వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండొచ్చు.